అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయదంట. అమ్మ పాడే లాలిపాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలుపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా. అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయదంట. కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మ, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ. కురిసేవాన చినుకులకి నేల తల్లి అమ్మ, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ. వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మ, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిలవమ్మ. సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం. అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయదంట. అమ్మ పాడే లాలిపాట తేనెలూరి పారే ఏరులంట. నింగిని తాకే మేడలకి పునాది రాయమ్మ, అందం పొందే ప్రతిశిలకి వెలిగాయమ్మమ్మ. నింగిని తాకే మేడలకి పునాది రాయమ్మ, అందం పొందిన ప్రతిశిలకి వెలిగాయమ్మమ్మ. చీకటి చెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మ, లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మ. అమ్మంటే అనురాగ జీవని, అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని. అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయదంట. అమ్మ పాడే లాలిపాట తేనెలూరి పారే ఏరులంట.